శ్రీ గురుభ్యో నమః. శరీరంలో ఒక భాగం తీసుకొని ఆహా ఇక్కడ ఈ చక్రం ఉంది, లేకపోతే ఈ చక్రం ఇంతే ఉంది, ఇలా ఇలా అంటే నిజంగా అలా అక్కడ కనబడతాయా లేకపోతే అంత స్పేస్లో ఉంటాయా అంటే అలా ఏమీ మనకి కనిపించేవి కావు. అవేవో ఇంత అనేలాగా ఏం కాదు, కేవలం మనకి అర్థం చేసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు కొన్ని రకాలుగా మనకి చెప్తున్నారు. ఎందుకంటే మన బుద్ధికి కొన్ని విషయాలే కొంచెం కనపడినా వినిపించినా కనీసం మనం దాన్ని ఇమాజిన్ చేసుకోవడానికైనా ఇస్తేనే అర్థమవుతుంది, తప్పితే ఏదో గాల్లో ఏమీ అక్కడ ఒక ఆకారం ఇవ్వకుండా మనము దానికి ఒక లెక్క అది ఏం చెప్పకుండా చెప్పేస్తా బుద్ధికి కూడా పట్టుకోవడానికి ఏదో కావాలి కదా. అందుకని మనకి ఏదో అర్థం కావడానికి అని చెప్పేసి ఇవి మన శరీరంలో ఈ స్థానాల్లో ఉంటాయి, ఇలా ఉంటాయి, ఈ ఆకారము, ఈ రంగు, అది ఇది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ నిజంగా అలానే అక్కడ ఏదో ఏ డాక్టర్ ఆపరేషన్ చేసినప్పుడు చూడమంటే అతనికి ఏం కనపడదు, ఎందుకంటే అక్కడ అలా లేదు. కేవలం మన బుద్ధికి కనిపించేటట్లు, మన బుద్ధి దాన్ని అవగాహన చేసుకునేటట్లు వాళ్ళు వాటిని విభజించి చెప్పారు అంతవరకునే. ప్రపంచంలో మనం బతకాలి అంటే మామూలుగా ఇక్కడ ఉన్నానంటే మనం సూక్ష్మ పరిశీలన అవసరం. దేన్నన్నా అర్థం చేసుకోవాలి, ఏదన్నా మనం అర్థం చేసుకొని దాన్ని అవగాహన చేసుకుంటేనే మనం దేన్నైనా అనుభవంలోకి తెచ్చుకోవడం ఈజీ అవుతుంది. సో నువ్వు బ్రతకాలంటే ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. నువ్వు ఇంట్లో ఏదో ఒక మిషన్ వాడుతావు అంటే దాని గురించి నీకు అవగాహన ఉండాలి. అదేమీ లేకుండా ఇంట్లో పెట్టుకుని ఉండడం వల్ల నీకు ఉపయోగము లేదు, లేదు నువ్వు తిప్పకూడనివన్నీ తిప్పి పడేస్తే మొత్తాన్ని మిషన్ పాడైపోతుంది కదా. సో అలాగా మనం ఈ ప్రపంచంలోకి వచ్చాము, ఈ శరీరాన్ని, ఈ బుద్ధిని, మనసుని వాడాలంటే వాటిని కూడా ఎలా వాడాలి, లేకపోతే ఈ ప్రపంచంలో ఉన్న మిగిలిన అంశాలు ఎలా ఉన్నాయి, వాటిని మనం ఎలా తీసుకోవాలనేది కూడా మనకి అవగాహన ఉండాలి. అందుకని ఏమంటున్నారు, మనకి సూక్ష్మ వివేచన అనేది ఉండాలంట. అంటే ఏంటి, ఇక్కడ ఏంటి మంచి, ఏంటి చెడు, లేకపోతే ఏది దివ్యత్వంగా భావించబడుతుంది, ఏది రాక్షసత్వము, డిఫరెన్సులు తెలియాలి కదా. ఏ పనన్నా చేసేసి పని చేస్తానంటే సరిపోతుందా? ఆ పని నువ్వు మంచి పనా చెడు పనా, లేకపోతే ఈ పని చేయడం వలన భగవంతునికి నేను ప్రీతిగా ఉంటానా లేకపోతే అప్రీతి అవుతానా, లేకపోతే ఇది చేయడం వలన మన జీవిత లక్ష్యమైన మోక్షం వైపు నడుస్తామా లేకపోతే కిందకి పడిపోతామా, ఇవన్నీ మనకి తెలియాలి కదా. అందుకని ఏమంటున్నారు, మనకి సూక్ష్మ వివేచన అనేది చాలా అవసరం. కీన్ అబ్జర్వేషన్ అంటారు. బాగా మనము ఒక దాని గురించి బాగా అర్థం చేసుకోవడం అన్నమాట. అయితే ఏంటి మనం సాధనలో నేర్చుకునేదంటే జ్ఞాన ప్రాప్తిని పొందుతున్నాము. ఇంతకుముందు ఏమయ్యేది, ఒక వస్తువు లేదంటే అయ్యో ఈ వస్తువు లేదా అనే బాధ కదా. కానీ ఇప్పుడు ఆ వస్తువు లేదనుకో, పోనీలే అది లేదు, ఇంకొకటి లేదు, సరే నాకు ఈ జన్మలో ఇది దేవుడు నాకు ప్రాప్తించేటట్టు చేయలేదు అని చెప్పేసి అడ్జస్ట్ అవ్వడం. ఏదన్నా ఆ బాధ అనేది ఇంతకుముందు అనుభవిస్తే బాధ లేకుండా పోనీలే అని నా ఒక సామాన్య స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయడము. అలాగే ఇంతకుముందు ఏదో దొరికితే మహదానందపడిపోయా నా దగ్గర ఉందని ఏదో ఎక్కువ సంతోషపడిపోతే, ఇప్పుడు నార్మల్గా దేవుడు ఇది ఇచ్చాడు కదా, ఓకే thank you అయిపోయింది. సో ఇక్కడ ఏమవుతుంది, నువ్వు బాధని కానీ సంతోషాన్ని కానీ అతిగా ఏం చూడడం లేదు, అంత సామాన్యంగా చూస్తున్నావు. ఇంతకుముందు నిన్ను ఒక కష్టము నష్టము బాధ పెట్టేలాగా ఇప్పుడు ఏది నిన్ను బాధ పెట్టడం లేదు. అది ఒక వస్తువు అని ఒక వ్యక్తి అని. ఎందుకంటే మనము ఎప్పుడైతే జ్ఞాన ప్రాప్తిని పొందామో అప్పుడు ఏమవుతుంది అంటున్నారు, నీకు ఏ విషయమైనా సరే పాజిటివ్ నెగిటివ్ అనేది తేడా లేకుండా ఉంటుంది. అది మంచి చెడు లేకపోతే దానివల్ల నాకేదో మంచి జరుగుతుంది చెడు జరుగుతుంది, లేదు ఒకళ్ళు తిట్టారని చెప్పి మహా బాధపడిపోవడం, లేకపోతే ఒకళ్ళు పొగిడారని మహా ఆనందపడిపోవడము, ఆ లెవెల్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఫస్ట్లో ఏమో ఇవన్నీ చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎవరైనా పొగడగానే అబ్బో నేను కదా ఇంత చేశాను కానీ పొగ పొగిడారని ఇప్పుడు ఏమనిపించదు, ఎంత సామాన్యంగా ఏమవుతుందిలే అది మామూలే అనేసి ఊరుకుంటాము. అలాగే ఎవరైనా తిట్టారనుకో, సర్లే ఏదో నేను తప్పు చేస్తుంటా, లేకపోతే అతను తప్పుగా అర్థం చేసుకుని ఉండి ఉంటాడు, లేదు ఇంకా కష్టమైంది అయితే సరే ఏ జన్మలోనో చేసింది ఏదో ఇప్పుడు నాకు ఈ రూపంలో కష్ట రూపంలో తొలగిపోతుంది అనుకోవడం కదా. ఇవేంటంటే కేవలము మనకు వస్తున్న జ్ఞానము మనల్ని ఎక్కువ ఎక్కువ ఆత్రం లేకుండా చేస్తాయి కదా. ప్రతిదాన్ని మనం మరీ వేరు చేసి చూడకుండా చేసి ఆఖరికి ఏమంటున్నారు, వెలుగు చీకటి కూడా సామాన్యమైపోయినట్లు రెండు సమానంగా చూసే స్థితికి వెళ్తారట. ఎక్కడైనా అతి సంతోషం ఉందా అని లేదు, అతి దుఃఖం ఉందా అని లేదు. అలా ఉన్నప్పుడే నువ్వు జ్ఞానప్రాప్తిని పొందినట్టు లెక్క అనమాట. అందుకని ఏమంటున్నారు, దాని ముందు మనము ప్రతి విషయాన్ని అవగాహన చేసుకోవాలి. ఎప్పుడైతే ఒక బాధ ఉంది దాన్ని లోపల లోపలికి వెళ్తే అసలు ఎందుకు ఆ బాధ వచ్చింది, లేకపోతే ఈ బాధని ఎందుకు నేను అంతలాగా బాధపడుతున్నాను, ఆ తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి దీనికి అసలు కారణము ఏమో ఎప్పుడో ఏదో నేను చేసిన ఒక కర్మఫలాన్ని అనుభవించాలేమో అనుకున్నప్పుడు అక్కడ సడన్గా చూడండి, ఏదన్నా బాగా నొప్పి ఉందంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏదో సమ్ ఇంజక్షన్ బాగా నొప్పి ఉన్నోడికి ఏం చేస్తాడు, ఫస్ట్ బాగా ఆ నొప్పి తెలియని స్థితికి తీసుకెళ్ళడానికి ఏదో ఒక ఇంజక్షన్ ఇస్తారు. వెంటనే అతనిలో నొప్పి అయితే అక్కడే ఉంది కానీ అతను ఫీల్ అవడు. అలాగా ఎప్పుడైతే మనకి ఈ జ్ఞాన ప్రాప్తి అనేది వచ్చిందో ఆ లోకం అక్కడే ఉంది, ఆ బాధ పెట్టేవాళ్ళు అక్కడే ఉన్నారు, బాధపడే స్థితి అక్కడే ఉంది, కానీ మనము ఆ బాధని అనుభవించే స్థితిలో ఉండం. మన మనసు ఆ రకంగా తయారవుతుంది. ఎందుకంటే ఈ జ్ఞానము అనే ఒకటి ఉంది కదా, అది మనల్ని ఆ రకంగా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకనేమంటున్నారు, నువ్వు ఎప్పుడైతే జ్ఞాన ప్రాప్తి చేసుకున్నావో ప్రతి పరిస్థితి కూడా ఒకలాగానే ఉంచుతుంది. ఏదో ఇప్పుడు ఇవన్నీ చెప్పారు కదా, సో మనకి మనము అయితే నేను ఆల్రెడీ అనాహతానికి చేరుకున్నాను, నేను ఆల్రెడీ ఆజ్ఞాచక్రాన్ని చేరుకున్నానని మనం అనుకోవడానికి ఉండదట. ఎందుకంటే ఈ తత్వాలు చూడు మనం రజోగుణం సత్వగుణం ఇవన్నీ చెప్పినప్పుడు నేను పర్టికులర్గా ఈ గుణం అని అనడానికి ఉండదు. ఆ మూడు గుణాలు ఉంటాయి. ఒక టైంలో ఒకటి పైకి వస్తే మళ్ళీ కొన్ని కొన్ని తగ్గుతాయి, అలాగనమాట. ఇవన్నీ కలిపే ఉంటాయి. చక్రాలు కూడా ఎప్పుడు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఒక్కసారి ఒకటి కొంచెం ఎక్కువ స్పందిస్తూ ఉంటుంది. అయితే ఏమంటున్నారు, ఇవన్నింటిని మనము వాడుకోవాలి సరిగ్గా అంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటట, వైరాగ్యం అనేది ఉండాలంట. వైరాగ్యం అంటే ఏంటి, విలక్షణము అంటున్నారు. అంటే వై అంటే పదము దూరాన్ని సూచిస్తుంట, రాగం అంటే రంగు అట. వైరాగం వైరాగ్యం అంటే ఏమంటున్నారు, దేని మీద మనకి ఆసక్తి లేని స్థితి కదా. అయితే దేని మీద ఆసక్తి లేకపోవడం కూడా మనం ఇందా చెప్పుకుంటున్నాము. ఏదో డాక్టర్ చెప్పాడని ఒక వస్తువును వదిలేసి దాని మీద వైరాగ్యం ఉంది అనడం కాదు. డాక్టర్ చెప్పినందుకు నువ్వు బలవంతంగా వదిలేసింది వైరాగ్యం కాదు. నువ్వు ఎప్పుడైతే జ్ఞానప్రాప్తిని పొందుతూ ఉన్నావో ఆటోమేటిక్గానే నీకు ఈ ప్రపంచంలో ఏ వస్తువు అయితే అందరికీ మహా అవసరం అనిపించిందో అది నీకు అనిపించదు. కేవలం ఒక పదార్థం గురించి కాదు, దేని గురించి అయినా సరే కేవలం కృష్ణ పదాన్ని వదిలేసి ఇంకా ఏదిలోనూ మనకి రుచి లేకుండా ఉండే ఒక స్థితి వెళ్తుంది, అది వైరాగ్యం. అలా నువ్వు వెళ్ళినప్పుడు ఏమంటున్నారు, నీకు వైరాగ్యం వచ్చినప్పుడు అప్పుడు నువ్వు ఈ చక్రాలు యాక్టివేట్ అవ్వడము, దాని ప్రభావము నీకు ఇంకా బాగా ఉంటుందన్నమాట. అయితే విరాగం అంటే ఇందాక అన్నారు కదా, ఏ రంగు లేకపోవడం అని చెప్పేసి. ఎలా అయితే మనం ఏదన్నా రంగు కల పదార్థం అడ్డు పెట్టుకున్నాం అనుకో, అంత బాగా కనిపించదు. ఈ రంగుతో కలిసిన కనపడదు, అసలు కనిపించకపోవడం అన్నా జరుగుతుంది కదా. అందుకని ఒకవేళ ఏ రంగు లేకపోతేనే ఒక ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి గాలి ఉంది మధ్యలో, ప్రతి వస్తువు మనం చూస్తున్నాం అంటే గాలి లేదా మధ్యలో గాలి ఉంది, కానీ అది ఎలా ఉంది, ఏ రంగు లేకుండా ఉంది కాబట్టి ఎదురుగుండా ఏమున్నాయో ఆ రంగుని ఆ వస్తువుల్ని మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైనా ఒకవేళ ఆ గాలికి ఏ రంగు దేవుడిచ్చి ఉన్నాడు అనుకో, ఆ రంగు అడ్డు వచ్చినప్పుడు ఎదురుగుండా వస్తువు మనకి ఎలా కనబడుతుంది, కనిపించదు కదా. అలాగా ఎప్పుడైతే మనం జ్ఞానప్రాప్తిని చేసుకుంటామో, నిజమైన జ్ఞానం అనేది ఎప్పుడైతే వస్తుందో మిగిలిన అజ్ఞానం అనే ఈ రంగులన్నీ ఉన్నాయి అవన్నీ తొలగిపోయి నిజం అనేది ఏంటో ప్రపంచంలో అది మనకి చాలా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే నీకు ఒక వస్తువు మీద కానీ మనము ప్రపంచం మీద కానీ సరి అయిన అవగాహన లేకపోతే స్పష్టత ఉంటుందో అప్పుడేమవుతుంది, అస్పష్టమైనవి అశాశ్వతమైనవి అన్నీ మన నుంచి దూరం అయిపోతూ ఉంటాయి. అంటే కొన్ని నదులు యాక్చువల్గా ఏదో నీళ్ళ నది లేకపోతే ఎర్ర నది అంటే నీళ్ళకైతే ఏ కలరు లేదు, కానీ ఆ కింద ఏది ఉండిపోయిందో దాని వలన అది దాన్ని ప్రతిబింబిస్తుంది, దాంట్లోంచి మనకు అలా కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది అంటే నీళ్ళ కలర్ లేదు కాబట్టి కింద ఉన్నది కనబడుతుంది. అలాగా మనకు ఒక స్పష్టత ఎప్పుడు వస్తుంది అంటే అజ్ఞానం అనేది ఏదో లేకపోతే, అది తొలగిపోతే అప్పుడు స్పష్టత వచ్చి జ్ఞానం అనేది ఏదో మనకి క్లియర్గా అర్థమవుతుంది. అందుకని ఏమంటున్నారు, నీకంటూ ఒక లక్షణం లేదు అంటే, లక్షణం అంటే దాని మీనింగ్ ఏంటి, మనకి ఇదే కావాలి లేకపోతే నేను ఇలాగే ఉండాలని లేకుండా మనము ఏదైనా పర్వాలేదు అనేలాగా అనుకుంటే ఏమవుద్ది, నువ్వు ఎక్కడైనా ఎలా అయినా ఉండిపోతూ ఉంటారు. ఇప్పుడు నేను ఇదే తినాలని కూర్చున్నాను అనుకో, నాకు అది దొరికితేనే నేను తింటాను, నేను ఆనందపడతాను. లేదు ఏదైనా సమయానికి నా కడుపు నిండడానికి ఏదో వస్తువు ఏ పదార్థమైనా పర్లేదు అనుకున్న వాళ్ళు లోకంలో ఎక్కడ తిరిగినా వాడికి నష్టం ఉండదు, ఏదో ఒకటి దొరుకుతుంది, తింటాడు, జీవించేస్తాడు. అలాగా ఫస్ట్ మనము ఒక లక్షణము పర్టికులర్గా ఇది అని పెట్టుకోకుండా ఉంటే, లేకపోతే కొంతమందికి ఏదో కుల వ్యవస్థ ఉంటుంది, ఈ కులం వాడిని నేను సరిగ్గా చూస్తాను, మిగిలిన వాళ్ళు చూడను, లేకపోతే ఇలాంటి వాళ్ళతోనే ఉంటాను, వీళ్ళతో మాట్లాడను, రకరకరకాలు ఉంటాయి. ప్రతిదానికి వాళ్ళు ఏవేవో లెక్కలు వేసుకుంటారు. అలాగ నువ్వు వేరే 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 అని అనుకుంటే నీకు తేడా వస్తుంది. అలా ఏం లేకుండా దేని దేని లక్షణాలు నీలో నువ్వు పెట్టుకోకుండా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇమిడిపోతావు అని చెప్తున్నారు. ఇవి ఇప్పుడు మనం ఏడు చక్రాల గురించి మాట్లాడాం కదా, ఇవి ఒక ఏడు రంగులు అనుకుందాము. అయితే కాంతిని మనం విశ్లేషించి వక్రీభవించేటట్లు చేసి ఏడు రంగులుగా చూస్తే తప్పేం లేదు. కానీ మీరు అలాగా అంటే ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు తెల్ల కలర్ అనేది ఏడు రంగులు కలిస్తే అప్పుడు తెలుపు అవుతుంది అంటారు, అంటే ట్రాన్స్పరెంట్ అయిపోతుంది, ఏం కనిపించని స్థితికి వస్తుంది, ఇందాక చెప్పినట్టు స్పష్టత అనేది. కానీ మనం ఏంటంటే కేవలం మనకు అర్థం కావడం కోసం అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, కాంతిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి అవి ఇవి అని చెప్తారు కదా. సో ఓకే, వినడానికి బాగుంది, కానీ దాన్ని మనము మళ్ళీ ఏడు కింద చూడండి, సైన్స్ వాళ్ళు చెప్పేటప్పుడు దాన్ని వాళ్ళు అలాగ చూపించగలరు, దాంట్లోంచి ఏడు ఎలా ఎలా వస్తాయి అని చెప్పి వేరు ఏడు కలర్స్ అట్లా చేసుకుని చూపిస్తారు. సో అలా చేసి మళ్ళీ దాన్ని ఏదో వేరేగా వాడితే అది సరి అయిన పద్ధతి కాదంటారు. అలాగా ఇప్పుడు మనకేదో వీళ్ళు చూపించారు కదా, ఇలా ఇవన్నీ చెప్పారు కదా అని చెప్పేసి మళ్ళీ మనలో ఉన్న ఈ చక్రాలని మనకుగా మనం ఏదో డివైడ్ చేసేసుకొని నేను ఈ చక్రానికి రిలేట్ అయిపోయాను, నేను ఈ చక్రం వరకు వెళ్ళాను, అది ఇది అని అనుకుంటే అది మనకే సరి అయిన పద్ధతి కాదు, మనకే ఏదో మళ్ళీ నష్టం చేకూరుస్తుంది అంటున్నారు. అందుకని ఈ చక్రాలు అనేవి కేవలం మన అవగాహన కోసం చెప్పారే తప్పితే నిజంగా మనము ఆ ఆ స్థితిలో ఉన్నామని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే అవి లోపల తిరిగే కొన్ని తిరిగే ప్రాసెస్లు అంతే. ఇప్పుడు మన అన్నం తిన్నా అంటే లోపల జీర్ణం అవుతుంది, దానికి ఏదో సైంటిఫిక్గా ఇలా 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 అని చెప్తారు, అది జరిగిపోతుంది. దాన్ని పట్టుకొని మనం ఇలాగ అలాగని చెప్పడానికి లేదు. అలాగ మనం సాధన చేసుకుంటూ పోతే లోపల జరిగేవి జరుగుతాయి. లోపల జరిగినప్పుడు మనకేది కావాలో అది అది కూడా వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది జ్ఞానం అనేది. సో ఇంకా అంతకన్నా ఎక్కువ మనమేమి చేయాల్సిన అవసరం లేదంటున్నారు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.